హాయ్ ఫ్రెండ్స్, అందరికీ కావు కావు. రెండు దేశాలు కొట్టుకుంటుంటే ఆయుధాలమ్మి లాభం పొందే బ్రోకర్ గాడివి నీకెందుకు రా అని ఉమ్ముతున్నారు అంతర్జాతీయ సమాజంలో పెద్దన్న అమెరికాని. ఇంతకీ విషయం ఏంటంటే, భారత్ పాక్ మధ్య నెలకొన్న యుద్ధ వాతావరణం ఇప్పుడప్పుడే తగ్గదు అనుకున్న సమయంలో మన ట్రంప్ మామ సయోధ్య నెలకొల్పడానికి ప్రయత్నించి ఎరిపువ్వయ్యాడు. భారత్ పాక్ల మధ్య శత్రుత్వం భౌగోళికపరమైన అంశాల వల్లనే కాదు, మతపరమైన భిన్నత్వం వల్ల కూడా అనేది అందరికీ తెలుసు. అంతేకాదు, యుద్ధం ఎప్పుడు వచ్చినా భారత్దే పైచేయి అన్నది చరిత్ర చెప్తోంది. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో దీపావళికి టపాసులు కూడా కొనలేని పాక్ దేశానికి మనతో యుద్ధం అంటే బాగా ఎర్రగా కాల్చిన ఇనుపకడ్డిని కింద దోపుకున్నట్టే. అయినా కూడా మనల్ని కవ్విస్తోంది అంటే ప్రత్యక్షంగా సాయం చేస్తున్న చైనాను చూసుకుని, పరోక్షంగా సపోర్ట్ చేస్తున్న అమెరికాను చూసుకొని. ఈరోజు యుద్ధం వద్దు శాంతి ముద్దు అని కేఏపాల్ కబుర్లు చెప్తున్న ఈ కోడిగుడ్డు ముఖపు ట్రంప్ తాత ఏనాడైనా ఉగ్రవాదుల పుట్టినిల్లైన పాక్ని భారత్ జోలికి వెళ్లకుండా ఆపాడా? లేదే. ఎందుకు? భారత్ పాక్ వల్ల ఇబ్బంది పడాలి, సాయం కోసం అమెరికా వైపు చూడాలి. ఇదే అమెరికా ఎజెండా. ఇప్పుడు కూడా మనకి పాకిస్తాన్కి సయోధ్యను కుదిర్చామనే నెపంతో క్రెడిట్ మింగి మనల్ని వాళ్ళ సంఖ కింద పెట్టుకోవాలనే ఆలోచన తప్ప వేరే ఏమీ కాదు. భారత్ సీజ్ ఫైర్కి ఒప్పుకున్నది కూడా శాంతి కోసం కాదు. ఇప్పుడు మనం సీజ్ ఫైర్కి ఒప్పుకోకున్నట్లయితే అంతర్జాతీయంగా చెడ్డ పేరు మూటగట్టుకున్నట్లవుతుంది. అది మన శత్రువులకి ఒక అవకాశం. అందుకే తెలివిగా అడుగేసి సీజ్ ఫైర్కి ఒప్పుకున్నారు. కానీ కుక్కతోకకి ఎన్ని దెబ్బలేసినా విప్పాక అది వంకరే. పాకిస్తాన్ కూడా అంతే, మళ్ళీ బుద్ధి చూపించింది, సీజ్ ఫైర్ని వైలేట్ చేసింది. ఇదే అదునుగా భారత్ ఆపరేషన్ సింధూర్ ఇంకా కొనసాగుతుందని, ఒక్క బుల్లెట్ పాక్ నుండి వచ్చినా ఇక్కడ నుండి మిస్సైళ్లు లేస్తాయని వార్నింగ్ ఇచ్చింది. ఈ వ్యవహారం మొత్తంలో ఎర్రిహూ అయింది మాత్రం ట్రంప్ తాతే. ఇప్పుడు అమెరికాని చూసి అంతర్జాతీయ సమాజం నవ్వేస్తోంది. బిన్ లాడెన్ లాంటి ఉగ్రవాదులకి ఆశ్రయం ఇచ్చిన పాక్ని చెప్పుతో కొట్టకుండా భారత్కి నీతులు చెప్పే ఇలాంటి బ్రోకర్ నాయాలని ఏమనాలో మీరే ఆలోచించుకుని కామెంట్ చేయండి. చివరిగా, ఎల్ఓసిలో ఒక గన్ మొదట పేలింది అంటే అది పాకిస్తాన్ వైపు నుండి. కానీ పాకిస్తాన్లో చివరిగా బ్లాస్ట్ అయ్యే మిస్సైల్ మాత్రం భారత్దే. మధ్యలో ఇలాంటి పకోడీ ఊహాల సలహాలు అవసరం లేదని అఖండ భారతం భావిస్తోంది. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో తెలియజేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ అండ్ షేర్ చేయండి. ఉంటా మరి, కావు కావు.